కరెంట్లీ ట్రెండింగ్ లో ఉన్న Iffa chicken try చేద్దామా? చూడడానికి చాలా ఈజీగా అనిపించింది కానీ చాలా టైం పట్టింది. సో ఇంకా ప్రాసెస్ కి వచ్చేసి చికెన్ చెస్ట్ పీసెస్ అయితే యూస్ చేయాలి.
చే అందులో
అందులో ఉప్పు, కారం, గరం మసాలా టేస్ట్ కి సరిపడా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
అండ్ ఆల్సో
సో అందులో కర్డ్ కూడా యాడ్ చేసేసి టూ టు సిక్స్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్నందువల్ల చికెన్ చాలా జ్యూసీగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ కి వచ్చేస్తే థిక్ లేయర్ బాండి తీసుకొని అందులో కంప్లీట్లీ నెయ్యి యాడ్ చేసేసి ఫస్ట్ అయితే కచాపచ్చిగా దంచుకున్న గార్లిక్ ఫ్రై చేసుకోవాలి.
ఒక అందులో
ఆ తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకొని స్లో ఫ్లేమ్ లో ఉంచేసి ఇలా షాలో ఫ్రై చేసుకోవాలి. గుర్తు పెట్టుకొని స్టవ్ సిమ్ లోనే ఉండాలన్నమాట. ఎంత స్లోగా కుక్ చేస్తే అంత సాఫ్ట్ ఉంటుందన్నమాట పీస్. సో ఇప్పుడు వచ్చేసి సాస్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ తీసుకొని అందులో గార్లిక్, ఒక టూ స్లైసెస్ ఆఫ్ చీజ్, ఒక teaspoon sugar and five tablespoons of milk add చేసి ఒక కైండ్ ఆఫ్ క్రీమీ టెక్స్చర్ వస్తుంది.
అది ఒక.
అది చికెన్ పైన యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. ఇక సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఆల్సో రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.